ఫుల్ విలేజ్ నేటివిటీస్తో ఈస్ట్ గోదావరిలో మంచి లొకేషన్స్లో తీసిన ఒక కామెడీ మూవీ. నా వరకు అందరూ కష్టపడి బాగా చేశారు అనిపించింది. సాంగ్స్ బాగున్నాయి, లొకేషన్స్ బాగున్నాయి. పిక్చర్ డెఫినెట్గా ఆడి వీళ్ళకి మంచి హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నాగమణి గారు చేసిన ఈ కొత్త ప్రయత్నం, దాంట్లో నాగబాబు గారి డైరెక్షన్, Telugu లో ఆయన ఇంతకుముందు వేరే భాషలో రెండు మూడు చిత్రాలు దర్శకత్వం వహించారు. Telugu లో ఆయనకి ఇది మొదటి సినిమా. అలాగే కొత్తవారు ఈ రోజుల్లోని మనం చూస్తున్నాము, నైంటీ పర్సెంట్ కొత్త వాళ్ళతోని, కొత్త సాంకేతిక నిపుణులతో కానీ కొత్త నటీనటులతోని సినిమాలు రావడం జరుగుతోంది. కథ నచ్చి ప్రజెంటేషన్ బాగుంటే ప్రజలు దాన్ని తప్పకుండా ఆహ్వానిస్తారు, ఆశీర్వదిస్తారు అనేది ఈ మధ్య కొన్ని సినిమాలు రిలీజ్ అయ్యి సక్సెస్లో మనం చూసాము. అదే పోకడలోని అదే దారిలో వీళ్ళు చేసిన ఈ చిన్న ప్రయత్నం వెక్కిరింత తప్పకుండా సక్సెస్ కావాలని. ఎందుకంటే మొట్టమొదటి సినిమాలో ప్రతి ఒక్కరు కూడా ఆ బిగినింగ్లోని ఆ సినిమా నుంచే నేర్చుకోవడం జరుగుతుంది. ఇందులో ఉన్న ఏవైనా తప్పులున్నా లేదా ఇంకా క్వాలిటీగా ఇవ్వాలన్నా ఇదొక ఈ ప్రయత్నం నుంచి.
డైరెక్టర్ జంగాల నాగబాబు, ఈయన రెండు వేల తొమ్మిదిలో మాకు మా సినిమా యూనిట్కి అందరికీ తణుకులో పెద్ద సన్మానం పెట్టారు. అప్పటి నుంచి నాకు టచ్లో ఉండి సినిమా రంగంలోకి రావాలనే ఒక పట్టుదలతో అప్పటి నుండి సినిమా ప్రయాణం చేస్తూ నాతో టచ్లో ఉండి అప్పుడు నేను నిర్మిస్తున్న సినిమాలో క్యారెక్టర్ చేసి అక్కడి నుంచి పట్టుదల పట్ ఎలాగైనా సినిమాలు తీయాలనుకున్నాడు నాగబాబు. చూస్తుంటే షాక్ అయిపోయి నన్నే ఆడియో ఫంక్షన్ పిలిచాడు. అయితే ఇక్కడ ముఖ్యం ఏంటంటే గురువును మర్చిపోలేదు. అంటే ఎవరైతే పరిచయం చేశారో వారిని మర్చిపోకుండా మరి నాగబాబు నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. అదేవిధంగా సార్ నేను ఇంత కష్టపడి సినిమా తీశాను, మీరు వచ్చి ఈరోజు చూడాలి అంటే ఈరోజు అన్ని పనులు పక్కకు పెట్టి, ఎందుకంటే ఒక తన దగ్గర ఉన్న శిష్యులు డెవలప్ అయితే ఆనందపడేది గురువే. అలాగా మరి నన్ను అభిమానంతో ఆహ్వానించినందుకు మరి నాగబాబు సినిమా కంప్లీట్ కాకముందే ఇంకో సినిమాకి డైరెక్టర్గా బుక్ కావడం అంటే చాలా ఆశ్చర్యం. ఎందుకంటే సినీ ప్రపంచంలో ఒక సినిమానే చాలా కష్టం, సినిమాని ఆడియో ఫంక్షన్ తేవాలంటే ఇంకా కష్టం, సినిమా కంప్లీట్ అయ్యి సెన్సార్ దాకా రావాలంటే అనితర సాధ్యమైనది. చిన్న సినిమాలంటే ఈరోజు చాలా కష్టం.
అటువంటి పెద్దలు గౌరవనీయులు పూజ్యులు సాగర్ గారికి, సాయి వెంకట్ గారికి, అలాగే కవిత గారికి, మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మేము వెక్కిరింత అనే కామెడీ మూవీని జంగాల నాగబాబు దర్శకత్వంలో చేయడం జరిగింది. ఇప్పుడే మీరు ప్రివ్యూ కూడా చూశారు. అలాగే ప్రేక్షకులు కూడా ఈ సినిమాని ఆదరిస్తారని, మీడియా మిత్రులు కూడా అందరూ కోఆపరేట్ చేస్తారని ఈ సభముఖంగా కోరుకుంటూ అందరికీ నమస్సుమాంజలి. ఈ సినిమాని సంక్రాంతి లోపలనే రిలీజ్ చేయడానికి అన్ని కార్యక్రమాలు రెడీ అయిపోయి సెన్సార్ పూర్తి చేసుకుంటుంది. ఈ సంక్రాంతి ముందే రిలీజ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాం.
ఈ మూవీలో నాది సెకండ్ హాఫ్లో ఒక ఫైవ్ మినిట్స్ క్యారెక్టర్ ఉంటుంది. సో ఈ క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు జంగాల నాగబాబు గారికి, వెంకటేశ్వరరావు గారికి thanks తెలి thanks తెలియజేసుకుంటున్నాను. సో ఈ సినిమాని మీరందరూ చూసి ఆదరిస్తారని, మంచి విజయాన్ని చేకూరుస్తారని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. Thank you thank you so much.
లో అంటే ఏమైనా చేయాలని చాలా ఆశలతో లైక్ డైరెక్టర్ డైరెక్షన్ పరంగా కావచ్చు, యాక్టింగ్ పరంగా కావచ్చు, అందరూ వస్తారు. సో ప్రతి ఒక్కరికి పెద్ద పెద్ద సినిమాల్లో ఆఫర్ ఇవ్వడం అనేది జరగని పని. ఎందుకంటే మనం చాలామందిని చూస్తూ ఉంటాం, ఏమైనా చేద్దామని వస్తారు, కానీ వాళ్ళకి అవకాశాలు రాక తిరిగి ఊర్లో వెళ్ళిపోలేక చాలా బాధపడుతూ ఉంటారు. సో మనం చిన్న సినిమాలు కూడా ఆదరిస్తే కనుక చిన్న పెద్ద అనేది ఏం లేదు, టాలెంట్ ఉంటే ఎక్కడైనా ప్రజలు తప్పకుండా అభిమానిస్తారనేది నేను నమ్ముతాను. కాబట్టి ఈ మూవీ ప్రివ్యూ ఈరోజు జరిగింది అండ్ చాలా మంచిగా వచ్చింది. సో అందరికీ పెద్ద సినిమాల్లో అవకాశాలు రావు కాబట్టి ఇలాంటి చిన్న సినిమాల్లో మన సత్తా ఏంటో చూపించగలిగితే ఆ తర్వాత అవే మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. కాబట్టి అండ్ ఈ వెక్కిరింత మూవీ డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు కూడా చాలా కసితో తీశారు. దీంట్లో నేను ఒక ఐటమ్ సాంగ్ చేశాను. Definitely you will all enjoy. And ఈ మూవీని తప్పకుండా చూడండి. ఇలాంటి చిన్న సినిమాల్ని తప్పకుండా మనందరం కూడా ఆదరించాలి. Thank you so much.